అప్పుడే పూర్తయిపోయి ఉంటే అసలు అన్ని రోజులు ఎందుకు పట్టేది? అప్పుడు కూడా తిరగబడ్డారు, పొలాలు ఇవ్వలేదు. ఇప్పటికి కూడా చాలామంది రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. అంటే ప్రభుత్వానికి ఇచ్చే చేయించుకోవాలి కదా.
ఆహా! ఓకే. హ్మ్.
మన కళ్ళెదురుగుండా కనబడుతున్న చిత్రం వేరు, వాస్తవం వేరు.
అదే. అవును.
ఇక్కడ ప్రాక్టికల్గా భూమి నాది, ఓ ఎకరం ఉంది,
హ్మ్. హ్మ్.
నేను ఒక బిల్డర్కి ఇచ్చాను అనుకోండి, ఏడాది రెండేళ్ళు లెక్క, బిల్డర్ కొంత డబ్బులు ఇస్తాడు నాకు.
హ్మ్. హ్మ్.
యా అంటే దాంట్లో రకాలు ఉంటాయి. ముందు కొంత డబ్బులు ఇచ్చి ప్లస్ ప్లాట్లు ఇస్తానంటాం, లేదా అదేది బాగా గిరాకీ ఉన్న చోట అయితే కనుక క్యాష్ ఇచ్చి ప్లస్ రేషియో ఇస్తాడు, థర్టీ సెవెంటీనా సిక్స్టీ ఫార్టీనా ఇట్లాగా.
హ్మ్. అవును. సిక్స్టీ ఫార్టీ. హ్మ్. అవును. సిక్స్టీ ఫైవ్ అవును. అవును. అవును.
లేదు అది పెద్దగా మార్కెట్ వాల్యూ లేదనుకోండి, కట్టిన తర్వాత ఇట్లాగండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఇట్లాగ లెక్క ఏదో మాట్లాడతాడు, అరవై నలభై నేను, అప్పుడు వాళ్ళకి ఇస్తాం మనం దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బిల్డర్ దగ్గర తీసుకున్నప్పుడే, బిల్డర్కి ఇచ్చేటప్పుడే అట్లా రూల్ ఉన్నప్పుడు గవర్నమెంట్కి ఇచ్చేటప్పుడు ఏం కావాలా?
హ్మ్. అవును.
సహజంగా
హ్మ్. హ్మ్.
నా డబ్బులు నాకు ఇచ్చి తీసుకో అంటాం మనం.
అవును.
యాక్చువల్గా భూ సమీకరణ కాకుండా భూసేకరణ చేసుంటే మూడు రెట్లు డబ్బులు,
హ్మ్. అవును. మార్కెట్ రేట్‌కి.
పాతిక లక్షలు అనుకోండి, డెబ్బై ఐదు లక్షలు. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు ఇరవై కోట్లు అయితే అరవై కోట్లు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇరవై కోట్లు అంటే ఆ నాలుగు ఆ నాలుగు వేల ఎకరాలు అన్నారు కదా!
ఇరవై కోట్లకి ఇంకా అమ్మలేదనుకోండి, పాతిక లక్షల రూపాయలకి అప్పుడైతే వీళ్ళు ఎంత చెప్పింది, పది లక్షలు ఆ రేంజ్ ఉందన్నారు, అంటే ముప్పై లక్షలు వచ్చేది.
అన్నీ ఇవ్వరేమో. హ్మ్. హ్మ్. హుహు. అవును. హ్మ్.
కా